నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో భారతీయ జనతా పార్టీకి చెందిన స్థానిక పంచాయతీ ఎన్నికల్లో విజయం సాధించిన అభ్యర్థులకు ఘనంగా సన్మానం నిర్వహించారు. బోధన్లోని ఎంపీఆర్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమానికి భాజపా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేడపాటి ప్రకాష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై స్థానిక పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులుగా గెలుపొందిన భాజపా అభ్యర్థులను పుష్పగుచ్చాలు, శాలువాలతో సన్మానించారు. సందర్భంగా మేడపాటి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ అధికార పార్టీ నుండి ఎన్నో అవాంతరాలు ఎదురైనా భాజపా అభ్యర్థులు ధైర్యంగా పోరాడి ప్రజల మద్దతుతో విజయం సాధించడం అభినందనీయమని, భాజపా శ్రేణులు స్థానిక ఎన్నికల్లో తమ సత్తా చాటాలని, ఇది బోధన్ నియోజకవర్గంలో పార్టీ బలాన్ని మరింత పెంచిందని అన్నారు. రాబోయే రోజుల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా భాజపా అధిక స్థానాలను కైవసం చేసుకుంటుందని, బోధన్ గడ్డపై భాజపా జెండా ఎగరవేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. గెలుపొందిన ప్రతి అభ్యర్థి తమ గ్రామాల అభివృద్ధి కోసం అంకితభావంతో పనిచేస్తూ ప్రజలకు నిస్వార్థమైన సేవ అందించాలని సూచించారు. గ్రామాభివృద్ధికి అవసరమైన అన్ని విధాల సహాయ సహకారాలు భాజపా తరఫున అందిస్తామని మేడపాటి ప్రకాష్ రెడ్డి భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో భాజపా నాయకులు, సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
భారతీయ జనతా పార్టీ సమర్థించిన, భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేసిన సర్పంచులుగా ఎన్నికైన, డైరెక్ట్గా ఎన్నికైన 14 మంది, అలాగే ఉప సర్పంచులు 8 మంది, అలాగే సుమారు ఒక 9 మంది ఇంకా అనివార్య కారణాల వల్ల భారతీయ జనతా పార్టీ ఆ రోజు సపోర్ట్ చేయలేకపోయింది. కానీ భారతీయ జనతా పార్టీ పేరుతోటే గెలిచి ఈరోజు రాబోయే వారం 10 రోజుల్లో భారతీయ జనతా పార్టీలోకి జాయిన్ కావడానికి మమ్మల్ని సంప్రదించడం జరిగింది. వారందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ గెలిచి వచ్చిన ప్రతి సర్పంచ్కి కూడా, ఉప సర్పంచులకి, అలాగే వార్డు మెంబర్లకి పేరు పేరున, సమయాభావం వల్ల పేర్లు చెప్పలేకపోతున్నా కానీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అయితే ముఖ్యంగా ఇప్పుడు గెలిచిన మీరందరూ కూడా రేపు రాబోయే జెడ్పీటీసీ, ఎంపీటీసీలు ఎన్నికల్లో కానివ్వండి, లేకపోతే ఎమ్మెల్యే ఎలక్షన్స్కి మీరందరూ సైనికులా పనిచేసి బోధన్లో భారతీయ జనతా పార్టీ వచ్చేసారి ఎమ్మెల్యే ఎలక్షన్లో జెండా ఎగరేస్తుందని చెప్పి మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత పూర్తి నమ్మకం నాకుంది. అయితే గత ఎన్నికలైన తర్వాత ఒక 2 సంవత్సరాల నుంచి మనం కొద్దిగా స్తబ్దతగా ఉన్నాం, ఎక్కువ మాట్లాడలేదు. ఎందుకంటే ప్రభుత్వానికి కూడా టైం ఇవ్వాలి. ప్రతి సమస్య గురించి ఇమీడియట్గా మాట్లాడితే మనం ఏదో తొందరపాటు చర్య చేసినట్టు అవుతుందని చెప్పేసి మాట్లాడలేదు. కానీ ఇప్పటి నుండి మీరు ప్రజాప్రతినిధులాగా గెలిచారు కాబట్టి మీ మీ గ్రామాల్లో, మీ మీ మండలాల్లో ఉన్న సమస్యలన్నింటినీ తీసుకొచ్చి ఇప్పటి నుండి కాంగ్రెస్కి రాబోయే రోజుల్లో బోధన్ నియోజకవర్గంలో ఈ రోజు నుంచి చుక్కలు కనిపిస్తాయి. అవునా కాదా? చుక్కలు చూపిద్దామా? చుక్కలు చూపిద్దామా గట్టిగా? ఎవరికి? ఎవరికి అంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఎవరున్నారు ఇక్కడ? సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు కదా. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ బోధన్ నియోజకవర్గ చరిత్రలో ఏ రోజు లేనట్లు సుమారు సర్పంచ్లు, ఉప సర్పంచ్లు అందరు క్యాలిక్యులేట్ చేసుకుంటే 30 మంది మెయిన్ ప్రజాప్రతినిధులు, అలాగే దగ్గర దగ్గర 68 నుంచి 72 మంది వార్డు మెంబర్లుగా గెలిచి ఈరోజు విజయ పతాకం ఎగరేశాం. కాబట్టి మనకి విజయాన్ని ఆస్వాదించాల్సిన అవకాశము, సమయం వచ్చింది. దీన్ని గట్టిగా సంకల్పం చేసుకొని ఒక విధంగా చూస్తే ఈ ఎన్నికల్లో మెయిన్ పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా ఇది పార్టీ బేస్ ఎలక్షన్స్ కాదని చెప్పి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేదు. ఈరోజు గెలిచిన కష్టం అంతా కూడా ఎవరో ఒకరి ఇండివిజువల్ దాని మీద కాదు, మీ మీ కష్టంతో మాత్రమే గెలిచి ఈ స్థాయికి వచ్చారు మీరు. అవునా కాదా? ఆ క్రెడిట్ ఎవరో తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ వార్డులలో మీరు గెలిచారు, మీ మీ ఊర్లలో సర్పంచులుగా మీరు కష్టపడి గెలిచారు. ఇక రాబోయే రోజుల్లో కూడా మీ మీ గ్రామాల్లో ఏదైతే మొన్న వాగ్దానాలు చేశారో వాగ్దానాలు మిమ్మల్ని గెలిపించింది కూడా ప్రజలు. ఎందుకు? భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేసిన క్యాండిడేట్ ఒక వాగ్దానం ఏదైనా ఇస్తే తప్పకుండా అది నెరవేరుతుంది అన్న ఉద్దేశంతో, అన్న ఆలోచనతోటి మాత్రమే మనల్ని గెలిపించారు, ఇక్కడికి తీసుకొచ్చారు. కాబట్టి దయచేసి మీ అందరికీ కూడా నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, మనం నిన్నటి వరకు మాట్లాడింది ఏదైతే ఉందో అది రేపటి నుంచి అంతే ప్రజల్లో ఉందాం. రాబోయే రోజుల్లో వచ్చే ప్రతి ఎన్నిక జెడ్పీటీసీ కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, ఆ తర్వాత వచ్చే ఎమ్మెల్యే కానివ్వండి, బోధన్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ తప్పకుండా జెండా ఎగిరేస్తుంది. ఈ రోజు నుంచి మన నియోజకవర్గంలో మనకు competition Congress versus Bharatiya Janata Party మాత్రమే అని తెలియజేసుకుంటూ భారత్ మాతాకి.